ఈ దసరా నవరాత్రిలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే మూడో రోజు ప్రసాదం దద్దోజనం. అచ్చం గుళ్ళో పెట్టినట్టే టేస్ట్ రావాలంటే కనుక ఇలా ట్రై చేయండి. ఈ కమ్మని దద్దోజనానికి ఒక గ్లాస్ రైస్ తీసుకుని బాగా ఉడకపెట్టుకోవాలి. కుక్కర్లో అయితే కనుక ఒక గ్లాస్కి 2.5 గ్లాసులు వేసుకుని 3 విజిల్స్ వేయించుకుంటే కనుక కొంచెం మెత్తగా ఉంటుంది రైస్ అనేది. తర్వాత చేత్తో కానీ ఇలా స్మాషర్తో కానీ కొంచెం మెదిపేసుకుని ఒక కప్పు వరకు కమ్మటి పెరుగు వేసుకోవాలి. బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం చల్లారిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు కాదు, ఒక గ్లాసు చల్లార్చిన పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు. అప్పుడే దద్దోజనం కమ్మగా ఉంటుంది. సాయంత్రం వరకు కూడా పులియకుండా బాగుంటుంది. దీనిలో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుని కొద్దిగా మిరియాల పొడి వేసుకుని కలిపేసుకుని పక్కన ఉంచుకుని పోపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక చిన్న పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొన్ని మిరియాలు, కొన్ని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు, లాస్ట్లో ఇంగు వేసుకోవాలి. తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత దద్దోజనంలో వేసేసుకోవడమే. అంతేనండి, కమ్మని దద్దోజనం రెడీ. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి.